జగన్ నాయకత్వం వర్ధిల్లాలా. మా ఎమ్మెల్యే మళ్ళీ మా ఎమ్మెల్యే, మా సీఎం మా వెంట ఉండాలా. మా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతను మాకు కన్నబిడ్డతో సమానం. రాయలసీమకి ముద్దు బిడ్డ, మా ఆంధ్రప్రదేశానికే సొంత బిడ్డ. మళ్ళీ ఇతనే వస్తాడు, కంపల్సరిగా ఇతనే వస్తాడు. మా ప్రజలందరి కష్టాలు తీరుస్తాడు. మాకు ఆ నమ్మకం ఉంది ఆ బాబు మీద. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా మా వెంట ఉండాలా, మన గణేష్ కుమార్ గారు. ఈ రెండు పాయింట్లు మాకు కావాలండి. అది ఇంకా పెన్షన్ లేక పెన్షన్ ఇస్తున్నారు, 3,000 ఇస్తున్నారు పెన్షన్.
మరి 3000
అదే మాకే ఇచ్చిన పర్లేదు, ఓపెన్ పర్లేదు. ఆ బాబు మాకు అన్ని మంచిగా చేస్తున్నాడు చాలు. ఎప్పుడే ఇస్తాడు ఆ బాబు. ఎన్ని ఎన్ని అనకూడదు, కొన్ని కోట్లు ప్రజల్ని కాపాడుతున్నాడు. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎన్ని ఇది అవుతున్నాయి, వాళ్ళందరికీ 5 లక్షలు ఎక్కడొస్తాయి, 10 లక్షలు ఎక్కడి నుంచి తెస్తాడు ఆ బాబు మాత్రం. అది వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా నాకు ఈ కష్టానికి ఆదుకోలేదని ఒక్క మనిషి రాలేదు. మా కష్టాలు తీరుతున్నాడు అతను అనేసి అంటున్నారు. కానీ అది అది ఇచ్చినా పర్లేదు, ఓపెన్ పర్లేదు.
అసలు జగన్ అంటే
టీడీపీకి వైసీపీ తేడా ఏంటంటే అప్పుల్లో టీడీపీ ఉండేటప్పుడు చాలామంది అరాచకాలు ఎక్కువ జరిగాయి సార్. మాట అయితే ఇచ్చారు, నేను చేస్తాను, ఇది చేస్తాను, ఇంటికో జాబ్ ఇస్తాను, అది చేస్తాను, పేరుకైతే చెప్పారు. కానీ ఎవరికి ఏ జాబులు కూడా రాలేదు సార్ ఇప్పటి వరకు. ఈ వైఎస్ పాలనలో అయితే ఈరోజు ఏంటంటే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయం తీసుకొచ్చారు, వాలంటరీ వ్యవస్థ మంచి మంచి జాబులు ఇచ్చారు సార్. ఈరోజు చాలా అప్పుడు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా తేడా ఉంది సార్.
అంటే మీకు ఈ పథకాల విషయాలు ఎలా ఉన్నాయి సార్? అంటే ఏంటంటే చాలామంది
సార్ ఇప్పుడు వరకు అయితే పథకాల విషయంలో టాప్ మోస్ట్ సార్. ఎవరు కని విని ఎరిగిన జగనన్నగా చేశారు, అనుకునేది అనుకని ఎక్కువగా చేశారు. ఇంకెలాంటి ప్రభుత్వం కావాలని అందరూ ఆశిస్తారు కానీ ఎందుకంటే దిగజారే ప్రభుత్వం ఎవరు కూడా ఆశించరు. ఎందుకంటే ఆశించరంటే ఇప్పుడు ఈ తక్కువ టైంలోనే ఎక్కువగా చేసేది జగనన్న గారు. అందరు పేద ప్రజల్ని చూసి వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు చూసి వాళ్ళ కష్టాల నుంచి విముక్తి పొందాలి అనేక పథకాలు పెట్టి ఆ పథకాల ద్వారా ప్రజలు బాగుపడాలని చేశారు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని కదా సార్ అందరు కోరుకుంటారు.
మీకు వచ్చిన అంటే ఎన్నికల్లో మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటే మీరు భావిస్తున్నారు?
జగనన్నకే ఓటేస్తుంది సార్, జగనన్నే రావాలి
అంటే మరి ఇన్ని పథకాలు వస్తున్నాయి కదండీ! అంటే వచ్చే ఎన్నికల్లో ముగ్గురు ముగ్గురు కలుస్తున్నారు సార్. మరి పొత్తు
సార్. ఎన్ని ముగ్గురు కలిసినా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా జగనన్న వస్తారు సార్. ఎందుకంటే ఈరోజు నేను ఆటో డ్రైవర్ని, ఆటో వాళ్ళు ఈ రోజు ఏంటంటే ఈరోజు జగనన్న వచ్చిన కానీ ఆటో వాళ్ళకి ఎటువంటి కేసులు అనేది లేదు, ఎటువంటి హ్యాపీగా ఆటో వేసుకున్నాం. మరి సంవత్సరానికి ఒకసారి 10,000 ఇస్తున్నారు. మరి ఎందుకంటే ఆటో వాళ్ళు అందరూ కూడా ఆయనకి జగనన్న గారు రుణపడే ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు ఈ జగనన్న వచ్చిన కాండి అందరి ఇంట్లో కూడా ప్రతి పథకాలు కూడా వస్తున్నాయి. రాకపోయిన కూడా పథకాలు వస్తున్నాయి. ఇప్పుడు
అంటే వీళ్ళు అంటున్నారు కదా! ఇప్పుడు చాలా వరకు అంటే డెవలప్ జరగాలని అంటున్నారు కదా! డెవలప్ అన్నది మీ మహిళల విషయంలోనే అసలు మీరు ఏ విధంగా భావిస్తున్నారు మీరు?
మహిళల విషయంలో కూడా చాలా బాగా చేస్తున్నారండి జగనన్న.
హ్మ్.
మరి పథకాలు అంటే కేవలం పథకాల విషయం బానే నచ్చిందా? పరిపాలన ఎలా ఉన్నదంటారు
పరిపాలన కూడా బాగే ఉందండి.
హుహు. అంటే మీకేం నచ్చిందండి మీకు పరిపాలన?
మాకు అన్ని పథకాలు నచ్చాయండి. మాకు జగన్ చేసిన పథకాలన్నీను.
హ్మ్. ఇప్పుడు అమ్మఒడి అంటే మీది ఏ విధంగా మహిళలకి యూజ్ అవుతుందండి మహిళలకి?
అమ్మఒడి అంటే పిల్లలకి ఫీజులు కట్టుకుంటున్నామండి.
హ్మ్.
ఆటో డబ్బులంటే మరి ఆటోకి ఏవో చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి కదా! వాటికి పెట్టుకుంటున్నాము.
అంటే ఇప్పుడు గతంలోని చిన్న వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే అంటే వారికి ఆర్థికంగా ఇబ్బంది పడేవారు.
హ్మ్.
ఇప్పుడు చేయూత ద్వారా 18,000 వస్తుంది కదా! 18,000 ద్వారా అసలు మహిళలకి ఏ విధంగా వారికి భరోసా కల్పిస్తుంది?
అవి 18,000 కూడా అంటే ఏమి లేనోళ్ళు వ్యాపారాలు గీపారాలు అన్నీ చేసుకుంటున్నారు కదండీ ఇప్పుడు. ఆ డబ్బులతోటి.
హ్మ్. మరి బానే ఉన్నదంటారు మొత్తానికి.
ఆ! బాగే ఉందండి.